శ్రీరామ్, జై నరేంద్ర మోడీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై శ్రీరామ్.
మోడీ గారికి నా నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి, జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు గారికి.
అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు.
పెద్దలు, పూజ్యులు, మన భారత ప్రధానమంత్రి గారు మోడీ గారికి, స్టేట్ తెలుగుదేశం కోవిడ్ ప్రపంచాన్ని వణికిచ్చిన జ్వరం వస్తే ప్రపంచ సంస్థలన్నీ కూడా లక్షల మంది ఈ దేశంలో చనిపోతారంటే అతి త్వరగా కోవిడ్కి వ్యాక్సినేషన్ కనిపెట్టి 220 కోట్ల డోసులు ఉచితంగా పేదవారికి అందరికీ వేసి మన ఇదేగాక 100 దేశాలకి ఈ వ్యాక్సినేషన్ పంపించడం జరిగింది. పేదవారి కోసం 50 కోట్ల కొత్త బ్యాంక్ అకౌంట్స్ తెరిచిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కనెక్షన్ ఉండేది. ప్రతి పేదవాడు కూడా నరేంద్ర మోడీ నా కుటుంబ సభ్యుడు అనే భావన ఉండే వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు మన ముందర ఉన్నారు. ఇక్కడ అలయన్స్ లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయటం జరుగుతూ ఉంది. ఇది ఇక్కడ ఉన్న పాలన చాలా దురదృష్టంగా ప్రజలను హింసించే పాలన, జగన్మోహన్ రెడ్డి పాలన ఉన్నది. దీనికి అంతం చేసేదానికే ఈ ప్రతిపాదనతో రావటం జరిగిందనేది స్పష్టంగా తెలియజేస్తున్నా. మోడీ గారి ప్రభుత్వం అనేది స్పష్టంగా తెలియజేయటం జరుగుతూ ఉంది. ఒకసారి తప్పట్లు తట్టండి, 33% వస్తా ఉంది మీకు. రాబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా మరోమారు రాజంపేటలో మోడీ గారు బీజేపీ టార్గెట్ 370 సీట్లు పెట్టుకోనుంది. మన రాజంపేటని ఆ 370లో మీరు ఆశీర్వదిస్తారా అనేది నేను మీ అందరినీ కోరటం జరుగుతూ ఉంది. ఒక పక్క కేంద్రంలో 370 పైన రావాలని, ఇంకో పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వానికి మీరందరూ బీజేపీని, నరేంద్ర మోడీ గారిని మరోమారు ప్రధానమంత్రిగా చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఒక్కసారి మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసేదానికి రెండు చేతులు ఎత్తి మీరు స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది. రెండు చేతులు. కమలం గుర్తుకే పార్లమెంట్ పోటీ చేస్తుందో గ్లాస్ గుర్తుకి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి. సరిపోలేదు, గట్టిగా రావాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
నా ఆంధ్ర కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. मैं तिरुपति वेंकटेश स्वामी को भक्ति धारा के संत अन्ना मैया को नमन करता हूं।
నమస్కారం తెలియజేస్తున్నాను.
భక్తి ప్రదాతైన సంత్ అన్నమయ్యకి ప్రణామాలు ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
भाइयों और बहनों, रायलसीमा में सामर्थ्य की कोई सीमा नहीं, टूरिज्म की अपार संभावना है। इसलिए आज मोदी आपके पास आशीर्वाद लेने के लिए आया।
మీ ముందుకు మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. మోడీ లక్ష్యం రాయలసీమని బాగా అభివృద్ధి చేసి కొత్త ఎత్తులకు తీసుకెళ్ళటం. మోడీ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
साथियों,
టమాటో మరియు ఇతర కూరగాయల కోసం ప్రత్యేక శీతల గిడ్డంగులు క్లస్టర్లు సృష్టించబోతున్నాం. పులివెందుల్లో అరటి పండు ప్రాసెసింగ్ క్లస్టర్ల వల్ల రైతుకు, యువతకు లబ్ధి చేకూరుతుంది. రానున్న 5 సంవత్సరాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో మరింతగా విస్తరిస్తుంది. ఇందులో కూడా ఎఫ్పిఓ రైతు ఉత్పాదక సంస్థలకు సహకారం అందించబడుతుంది.
एनडीए के जितने भी हमारे ये कैंडिडेट है, एमएलए का चुनाव भी साथ साथ है, इस क्षेत्र के कल्याण के लिए इन सबको विजयी बना करके भेजिए। इनके अलावा राजमपेट लोकसभा सीट से भाजपा प्रत्याशी मेरे मित्र किरण कुमार रेड्डी, चित्तूर लोकसभा सीट से टीडीपी प्रत्याशी प्रसाद राव, तिरुपति लोकसभा सीट से बीजेपी प्रत्याशी वारा प्रसाद राव, कड़प्पा लोकसभा सीट से टीडीपी प्रत्याशी भूपेश रेड्डी, इन मेरे सभी साथियों को जिता करके दिल्ली भेजिए। और जब आप इनको वोट देंगे ना, तो वोट दिल्ली में सीधा मेरे खाते में जमा होगा। साथियों, ज्यादा से ज्यादा मतदान कराना, कराएंगे? ज्यादा से ज्यादा पोलिंग बूथ जितने जीतेंगे। अच्छा, मेरा एक काम करेंगे, मेरा एक काम करेंगे, घर घर जाइएगा और कहिएगा कि अपने मोदी जी आए थे और मोदी जी ने आप सबको नमस्कार कहा है, मेरा नमस्कार पहुंचा देंगे। बोलिए भारत माता की, भारत माता की। बहुत बहुत धन्यवाद।
మిత్రులారా, ఎన్డీఏ నుంచి మనకున్న అందరు అభ్యర్థులు ఎమ్మెల్యేగా మీరు ఓటు వేసి పంపించాలని నేను కోరుకుంటున్నాను. చెప్పండి, మీ సేవకుడు మోడీ మీకు నమస్కారం చెప్పాడని. వాళ్ళ నమస్కారం నాకు ఆశీర్వాదంగా ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ప్రతి ఇంటికి వెళ్ళి నా నమస్కారం తెలియజేయండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి. జనసేన కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు, అలాగే పోలీస్ సిబ్బందికి, బీజేపీ వాలంటీర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గట్టిగా చెప్పాలా, ఇంకా గట్టిగా. జై శ్రీరామ్.
మోడీతో జై మోడీజీ.
చూపించు. జై మోడీ, జై మోడీ తాత.